తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేటితో ముగియనుంది. మధ్యాహ్నం 2:30 గంటలకు జ్యూరిచ్ నుంచి దుబాయ్కు రానున్నారు సీఎం రేవంత్. దుబాయ్ నుంచి హైదరాబాద్ బయలుదేరనున్నారు. ఇక రేపు ఉదయం 8:30కు హైదరాబాద్ చేరుకోనున్నారు. davos లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో తెలంగాణ ప్రభుత్వం కీలక ఒప్పందాలు చేసుకుంది. సన్ పెట్రోకెమికల్స్ రాష్ట్రంలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు అంగీకారం తెలిపింది. 45,000 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. ఇక భారీ పంప్డ్ స్టోరేజ్, జల విద్యుత్, సౌర విద్యుత్ ప్రాజెక్టులపై పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు చేసుకుంది. దీని ద్వారా దాదాపు 7,000 మందికి ఉద్యోగ అవకాశాలు దక్కనున్నాయి. నాగర్ కర్నూల్, మంచిర్యాల, ములుగు ప్రాంతాల్లో ప్రాజెక్టులు రాబోతున్నాయి. davos వేదికగా తెలంగాణకు ఇదే భారీ పెట్టుబడి కావడం విశేషం. ప్రముఖ గ్లోబల్ టెక్నాలజీ కంపెనీ HCL Hyderabad లో టెక్ సెంటర్ ఏర్పాటు చేసేందుకు ఒప్పించింది. తెలంగాణ పెవిలియన్ లో సీఎం రేవంత్ రెడ్డితో HCL tech global CEO చర్చలు జరిపారు. హైటెక్ సిటీలో 3,20,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో HCL కొత్త క్యాంపస్ ఏర్పాటవుతోంది. ఇక తెలంగాణలో HCL సేవల విస్తరణను సీఎం రేవంత్ రెడ్డి స్వాగతించారు. ప్రపంచంలో IT hub గా హైదరాబాద్ తన స్థానాన్ని మరోసారి పదిలం చేసుకుందని అభిప్రాయపడ్డారు. వచ్చే నెలలో కొత్త సెంటర్ను ప్రారంభించాలని ఆహ్వానించారు. davos లో పెట్టుబడుల సాధనలో తెలంగాణ ప్రభుత్వం బోణి కొట్టింది. విస్తరణ ప్రణాళికలో భాగంగా తెలంగాణలో 2 తయారీ యూనిట్లు ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని యూనిలివర్ కంపెనీ తెలిపింది. తెలంగాణలో palm oil factory, refining unit ఏర్పాటు చేస్తామని, సీసా మూతలు ఉత్పత్తి చేయడానికి కొత్త తయారీ యూనిట్ పెడతామని ప్రకటించింది. యూనిలివర్ ఉత్పత్తులు ఎక్కువగా ద్రవ రూపంలో సీసాల్లో అమ్ముడవుతున్నాయి. ప్రస్తుతం బాటిల్ క్యాప్లను ఇతర ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. రాష్ట్రంలోని సీసా మూతలను ఉత్పత్తి చేసే దిగుమతి అవసరం ఉండదని కంపెనీ తెలిపింది. పరిశ్రమల స్థాపనకు ముందుకొచ్చిన యూనిలివర్ ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. ప్రభుత్వం తరపున అవసరమైన సహకారం అందిస్తామని, కామారెడ్డి జిల్లాలో తగిన స్థలాన్ని కేటాయిస్తామని స్పష్టం చేశారు సీఎం.
davos ప్రపంచ ఆర్థిక సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం పారిశ్రామికవేత్తలతో సమావేశమైంది. పెట్టుబడుల ఆకర్షణకు ఏర్పాటు చేసిన తెలంగాణ పెవిలియన్లో చర్చలు జరిపింది. వినియోగ వస్తువుల తయారీలో ప్రపంచ దిగ్గజ కంపెనీగా యూనిలివర్ కు పేరుంది. మన దేశంలో హిందుస్థాన్ లివర్ పేరిట వ్యాపారాలు నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో ఉన్న వ్యాపార అవకాశాలను సీఎం రేవంత్ వివరించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు అవకాశాలు, నైపుణ్యమున్న మానవ వనరులు, ప్రభుత్వ ప్రోత్సాహకాలను తెలిపారు. తెలంగాణలో వినియోగ వస్తువులకు భారీ మార్కెట్ ఉందని, సులభతర వ్యాపార విధానాలు అదనపు బలమని చెప్పారు. ఇక తెలంగాణ రైజింగ్ 2050 విజన్తో రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్న భవిష్యత్తు ప్రణాళిక ప్రపంచంలో అత్యుత్తమంగా అందరినీ ఆకర్షిస్తోందన్నారు telangana cm. Telangana ప్రభుత్వంతో మెగా ఇంజనీరింగ్ కంపెనీ 3 కీలక ఒప్పందాలు చేసుకుంది. రాష్ట్రంలో 2160 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ఇంధన ఉత్పత్తి ప్రాజెక్టు ఏర్పాటుకు పరస్పర అవగాహన ఒప్పందంపై సంతకాలు చేసింది. davos సదస్సులో మంత్రి శ్రీధర్బాబు సమక్షంలో Megha company MD PV Krishna Reddy ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ప్రాజెక్టుపై దాదాపు 11,000 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. నిర్మాణ దశలో దాదాపు 1000 మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. కార్యకలాపాలు ప్రారంభించిన తర్వాత మరో 250 మందికి అదనంగా ఉద్యోగాలు లభిస్తాయి. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న green and clean energy policy 2025 లక్ష్య సాధనలో పాలు పంచుకునేందుకు ఈ ప్రాజెక్టు చేపట్టినట్లుగా మెగా కంపెనీ ప్రకటించింది. అలాగే battery energy storage system project ఏర్పాటుకు మెగా మరో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఇందులో భాగంగా తెలంగాణ అంతటా అత్యాధునిక బ్యాటరీ ఎనర్జీ సిస్టమ్ ప్రాజెక్టును స్థాపించనుంది. ఎంపిక చేసిన ప్రదేశాల్లో 100 MVH battery energy storage వ్యవస్థను అభివృద్ధి చేస్తోంది. ఇందుకు 3,000 కోట్ల పెట్టుబడులకు ముందుకొచ్చింది. దీంతో రెండేండ్లలో 1000 మందికి ప్రత్యక్షంగా, 3,000 మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తోంది. పర్యాటక రంగంలోనూ పెట్టుబడులకు మెగా ముందుకొచ్చింది. అనంతగిరిలో ప్రపంచ స్థాయి లగ్జరీ వెల్నెస్ రిసార్ట్ ఏర్పాటుకు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. హైదరాబాద్కు చెందిన మౌలిక సదుపాయాల సంస్థ భాగస్వామ్యంతో 100 కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతోంది. ఇక నిర్మాణ దశలోనే దాదాపుగా 2,000 మందికి ఉద్యోగాలు కల్పించబోతోంది. రైట్, మనం చూస్తున్నాం davos లో మొత్తానికి పెట్టుబడుల వెల్లువ కింద ప్రయత్నాలు అయితే చేశారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రుల బృందం. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, లాస్ట్ స్టేజ్ లా ఉంది. ఈ రోజు అయితే davos నుంచి తిరుగు ప్రయాణం కాబోతున్నారు తెలంగాణ CM Revanth Reddy, అదేవిధంగా మంత్రుల బృందం. వచ్చిన తర్వాత వీటన్నిటి గురించి క్లియర్ కట్ గా చెప్పే అవకాశం కనిపిస్తుందా? డీటెయిల్స్ ఏంటి?
వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనేందుకు 4 రోజుల క్రితం CM Revanth Reddy నేతృత్వంలో రైజింగ్ తెలంగాణ బృందం davos కు చేరుకుంది. వరుసగా వివిధ కంపెనీలతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించే ప్రయత్నంలో భాగంగా అక్కడికి వెళ్లడం జరిగింది. ఇక వరుసగా చర్చలు జరుపుతా ఉన్నారు. అందులో భాగంగా రాష్ట్రంలో సన్ పెట్రోకెమికల్స్ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టబోతోంది. దాదాపుగా 45,000 కోట్ల పెట్టుబడులు సన్ పెట్రోకెమికల్స్ రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయబోతుంది. ఇక భారీ పంపుడు స్టోరేజ్ జల విద్యుత్, అదేవిధంగా సౌర విద్యుత్ ప్రాజెక్టులపై సన్ పెట్రోకెమికల్స్ ఇన్వెస్ట్ అయితే చేయబోతుంది. దాదాపుగా 7,000 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా ఆ కంపెనీ ప్రతినిధులు అయితే చెప్తా ఉన్నారు. నాగర్ కర్నూలు, మంచిర్యాల, ములుగు ప్రాంతాల్లో ఈ ప్రాజెక్టులను ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఈ ప్రాజెక్టుల రూపకల్పనలో ప్రభుత్వం రూపకల్పనకు సంబంధించి ప్రభుత్వంతో సన్ పెట్రోకెమికల్స్ ఒప్పంద పత్రాలు అయితే కుదుర్చుకుంది. మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో ఎంఓయూలు కూడా చేసుకున్నారు. ఆ తర్వాత ఇక నిన్న మొన్న చూసినా కానీ దాదాపు పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. మెగా ఇంజనీరింగ్ రాష్ట్రంలో 3 ప్రాజెక్టుల్లో దాదాపుగా 15,000 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టబోతుంది. ఇంకా ఇక హెచ్సిఎల్ కూడా హైదరాబాద్ లో కొత్త క్యాంపస్ కు రూపకల్పన చేయబోతున్నారు. విప్రో కూడా గోపనపల్లిలో కొత్త IT centre ను ఏర్పాటు చేయబోతుంది. దాదాపుగా 5,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్తున్నారు. ఇప్పటికే విప్రో హైదరాబాద్ లో పలు క్యాంపస్లు కూడా ఉన్నాయి. రానున్న 1-2 సంవత్సరాల్లో గోపన్పల్లిలో కొత్త IT centre ను ఏర్పాటు చేసి అక్కడ తమ కార్యకలాపాలను కూడా విస్తరించబోతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక విప్రో సంబంధించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడాన్ని కూడా CM Revanth Reddy స్వాగతిస్తున్నారు. ప్రధానంగా యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి విప్రోని ప్రభుత్వం తరపు నుంచి కూడా కోరడం జరిగింది. అందుకు కంపెనీ ప్రతినిధులు సానుకూలంగా వాళ్ళు సానుకూలత వ్యక్తం చేశారని చెప్పుకోవాలి. ప్రధానంగా ఏఐ కావచ్చు, అదేవిధంగా IT, pharma రంగాలకు సంబంధించి తెలంగాణలో తెలంగాణ ఆసక్తిగా ఉంది. ఆ రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఇన్వెస్టర్స్ ని ఆకర్షించేందుకు ఇక్కడ ఉన్నటువంటి అనుకూలతలన్నీ కూడా అధికారులు అయితే వివరించారు. చాలా సంస్థలు ముందుకు వచ్చాయి. దాదాపుగా ఈ 3 రోజుల్లో దాదాపు 65 నుంచి 70 వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థలు అయితే ముందుకు వచ్చాయని చెప్పుకోవాలి. ఈ రోజు davos పర్యటన ముగియబోతుంది. ఈ రోజు చివరి రోజు. ఇక ఈ రోజు పర్యటన ముగించుకొని సీఎం దుబాయ్ వెళ్తారు. అక్కడి నుంచి ఇండియాకి తిరిగి రానున్నారు. మొత్తం మీద ఈ పర్యటన సక్సెస్ అయిందని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు కూడా చెప్తా ఉన్నాయి. ఇక సీఎం తిరిగి వచ్చాక అసలు టోటల్ గా తెలంగాణలో ఏ కంపెనీలు ఎంత మొత్తంలో ఇన్వెస్ట్ చేయబోతున్నాయి, ఎంత మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి అనేది వివరించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆశ.
Right Sunil, thanks for the update.